ముందుగా చెప్పాలంటే సినిమా ఒక 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడు అనుకున్నారు, రాబోయే వచ్చిన సినిమా. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టింది. మేం చెప్పాలంటే ఇక్కడ ముందుగా దేవిశ్రీ ప్రసాద్ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగా మళ్ళా సుకుమార్ కాంబినేషన్ లో allu arjun కాంబినేషన్ దేవిశ్రీ ప్రసాద్ అంటే ఆర్య నుంచి ఇప్పటిదాకా కూడా బ్లాక్ బస్టర్ ఇచ్చుకుని వచ్చిండు.
మీకేం నచ్చింది సినిమాలో?
సినిమాలో హైలైట్ ఏంటంటే ఆయన యాక్టింగ్ బాగుందన్న, allu arjun యాక్టింగ్ బాగుంది. యాక్టింగ్ ఎలా బాగుందో దాని మ్యూజిక్ కూడా దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చి పడేసిన అన్న. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు, ప్రతి సినిమా ఎంజాయ్ చేస్తాం. అంటే చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారు. అసలు యాక్టింగ్ అంటే ఇట్లా చేయబెట్టి ఇట్లా నడవాలన్నా కూడా హ్యాట్సాప్, అట్లా ఎవరు చేయలేరు అట్లా. అంటే ఆ సీన్స్ వరకు ఫిల్మ్ మొత్తం మూవీ మొత్తం చేయాలంటే కూడా ఎవరు చేయలేరు అట్లా. అంటే దానికి ఒక పట్టుదల ఉండాలి, శ్రమ ఉండాలి, కష్టం ఉంటేనే ఆ సినిమా ఇదంతా బ్లాక్ బస్టర్. ఆ చేతిలో ఎలా పెట్టింది ఆయన అంటే అలా పెట్టాలన్నా కూడా ఆ కష్టంకి ఫలితం ఫలించింది.
కష్టానికి ఫలితం వచ్చిందంటారా?
అలా నిజంగా చెప్తున్నానా, మాక్సిమం ఒక గంట కూడా పెట్టలేదు వాళ్ళు. అలాంటిదైనా చెయ్యి అట్లా పెట్టి మొత్తం సినిమా నడిపించాలంటే చాలా గ్రేట్ అన్నది, హ్యాట్సాప్ చెప్పాలి. కానీ నేను కూడా చెప్తున్నా, నేను పవన్ కళ్యాణ్ చాలా ఇష్టపడతా, చిరంజీవి ఇష్టపడతా, రవితేజ అంటే ఆల్మోస్ట్ అందరిని ఇష్టపడతా. నాకంటే రవితేజ అంటే చాలా ఇష్టం, చిరంజీవి అంటే ఇష్టం. కాకపోతే అంటే సినిమాలో మాత్రం allu arjun గారికి ముందుగా చెప్పాలంటే హ్యాట్సాప్ చెప్పొచ్చు. బాగుంది సినిమా, ఇక్కడ బోరింగ్ లేదు. మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ అందరూ కలిసి ఉండాలి, బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటా. మెగాస్టార్ గారు ఈ సినిమా విషయం మెచ్చుకోవాలి. మీ పేరు పెట్టింది సార్ మామ అనుకున్నట్టు అల్లుడు నా మామ నా అల్లుడు నా పేరు పెట్టాను. ఈ సినిమా చూసి చెప్తారు సార్ మీరు, అంత బాగా చేసిన యాక్టింగ్ మెగాస్టార్ సార్. మీరు చూడండి, పవన్ కళ్యాణ్ సార్ మీరు చూస్తారు, మల్లుడు అని శభాష్ అని మెచ్చుకుంటారు సినిమా చూసి, అంతా బాగుంది. ఎదుటోళ్ళు ఎవరైనా కూడా కుట్రలో ఏం చూస్తారు అవన్నీ పట్టించుకోవద్దు. మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ అందరూ కలిసి ఉండాలి. ఎవరో ఎన్నో చెప్తారు పట్టించుకోవద్దు, వాళ్ళందరూ ఒకటే, అందరూ ఒకటే ఉంటారు. మామాళ్ళు పబ్లిక్ అంతా వాళ్ళు కొట్లాడుకోవద్దు, తిట్టుకోవద్దు. రేపటి నాడు కూడా సినిమా రిలీజ్ అయినా కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై allu arjun.